ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. వివాహ మహోత్సవం గురించి మనం చెప్పుకుంటూ బెల్లం జీలకర్ర వరకు వచ్చాము. ఈ బెల్లం జీలకర్ర పెట్టుకున్న తర్వాత ఒకరికొకరు వధువు సమీక్షణ అని అన్నాం కదా, ఆ సమయంలో ఒకరికొకరు చూసుకుని వీరికి సకల దేవతల అనుగ్రహం కావాలి అన్నట్లుగా పెద్దలందరూ వచ్చి ఆ వధూవరులను ఇద్దరినీ కూడా ఆశీర్వదిస్తారు. మంగళాక్షతలతో ఆశీర్వదిస్తారు, అక్షతాలతో. అక్షతములు అంటేనే క్షతము కానివి అని అర్థం అన్నమాట. అంటే ఏ విధమైనటువంటి కృంగుబాటు, క్షతము అనగా నాశనం అనమాట, కానిటువంటి గొప్ప సంపదలు ఆశీర్వాదాలు వీరికి కావాలి అని. పసుపుకి మరొక లక్షణం ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీని అంతా కూడా అది లాక్కుంటుందట. ఈ వచ్చిన వారిలో ఉండేటువంటి చేతికి పసుపు అక్షంతలు ఇవ్వడం ద్వారా వారిలో ఉండేటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీని అది తీసుకుని వధూవరుల పైన ప్రసరింపచేసేటట్లుగా ఉపయోగపడతాయని అందరి చేత అక్షతలతో ఆ వధూవరుల్ని ఆశీర్వదిస్తూ అయిన పిదప కొన్ని సంప్రదాయాలు ఆచారాలు కలిగినటువంటి వారు ఇక్కడే యుగఛద్రాభిషేకము అంటారు. కాడి నీళ్లు పోయిట అనేటువంటి ఒక ప్రక్రియ చేస్తారనమాట. అంటే వధువు యొక్క ఈ పాపిట భాగంలో దర్పలతో చేసినటువంటి ఒక చుట్ట కుదురు లాంటి కడియము లాంటి ఒక వలయం లాంటి దర్పలతో చేసిన ఒక రింగు లాంటి దాన్ని చేసి ఇక్కడ పెడతారనమాట. ఉంచి అక్కడ బండికి ఉండేటువంటి కాడి ఉంటుంది కదా, బండి చక్రాలకు ఉండేటువంటి కాడి, ఆ కాడి ఒక వంచు భాగాన్ని ఇటువైపు ఆ కుదురులో పడే విధంగా ఒక ఈ వైపు నుండి బంగారము నుండి నీళ్లు అందులో వెళ్ళే విధంగా అందులో నుండి చక్కగా నీటిని పోస్తారనమాట. ఇది ఏమిటి, ఎందుకు ఎట్లా చేస్తున్నారు అంటే దీనికి ఒక పురాణ కాదని విశేషంగా చెబుతారు. ఈ విధంగా ఈ యుగఛద్రాభిషేకము లేదా ఈ కాడి నీళ్లు పోయుట అనేటువంటి ఈ క్రియ చేయడం ద్వారా ఆ స్త్రీ తేజోమూర్తి అవుతుంది. అదేవిధంగా ఆ స్త్రీ చక్కగా వివాహానికి యోగ్యురాలవుతుంది అని చెప్పడానికి, ఆ యోగ్యతను కల్పించడానికి జరుగుతుంది. అసలు ఎందుకు ఎట్లా జరుగుతుంది, ఏమిటి కథ అంటే దీన్నే బ్రహ్మవాదిని లేదా అపాల కథ అని అంటారనమాట. అత్రి మహర్షి గారి యొక్క ఒక కుమార్తె, ఒకానొక కుమార్తె పేరు బ్రహ్మవాదిని. అయితే ఆ బ్రహ్మవాదినికి కాస్త జన్మాంతర ఇది వలన ఆమెకి ఒళ్ళంతా కూడా శ్వేత రోగము, మనం బొల్లి అని అంటాం కదా, ఆ బొల్లి రోగంతో ఆవిడ బాధపడుతుంది. ఎప్పుడైతే ఆ బొల్లి రోగము ఆవిడకి ఉన్నదో ఈ లోకంలో ఏ పురుషుడు ఆమెను వివాహం ఆడడానికి ముందుకు రాలేదు. ఎవరు కూడా ఆమెను వివాహం ఆడకుండా ఉండిపోవడం వలన ఆమె అలా దీర్ఘకాలము ఆ విధంగా బొల్లి రోగముతో ఆ శ్వేత రోగం ఉండడం వలన ఆమె వివాహం కాకుండా ఉండిపోయింది. కనుక దానితో ఒకానొక ప్రమాదవశాత్తు ఆవిడ నదీ స్నానం చేయుచుండగా ప్రమాదవశాత్తు నదిలో కొట్టుకుపోతుంది. ఆ ప్రవాహంలో కొట్టుకుపోతుంటే తన ప్రాణ సంరక్షణ చేసుకోవడానికి ఆమె అదృష్ట విశేషమో ఏమిటో భగవంతుడు ఎప్పుడు ఎలా అనుగ్రహిస్తాడో చెప్పలేం కదా. ఆమెకి ఆ నదిలో కొట్టుకుపోకుండా ఉండడానికి ఏదైనా ఒక ఆధారాన్ని పట్టుకుని రక్షించుకోవాలి అనుకున్న సందర్భంలో ఆవిడికి సోమలత అనే సంబంధించినటువంటి తీగ దొరికిందనమాట. అది సామాన్యమైనటువంటిది కాదు. ఈ యజ్ఞాలలో సోమరసాన్ని తయారు చేస్తారు. ఆ సోమరసము అంటే ఇంద్రుడికి చాలా ప్రీతి, దేవతలకు చాలా ప్రీతి. ఆ సోమరసము చేత యజ్ఞములో హవనం చేయగానే ఇంద్రుడు ప్రీతి చెంది అనుగ్రహిస్తాడని చెబుతారు యజ్ఞంలో ఈ సోమరసానికి. ఆ సోమరసం ఈ సోమలత అనేటువంటి ఈ తీగ ద్వారా వస్తుందన్నమాట. అది ఆమె వెంటనే ఆ తీగను పట్టుకోవడంతో ఆ తీగలన్నీ ఆమె ఒంటికంతా చుట్టుకున్నాయట. ఆ చుట్టుకునడంతోనే ఆమె అందులో కొన్ని ఆకులు శరీరం అంతా కప్పివేయడంతో కొన్ని ఆకులు ఆమె నోటిలో కూడా ప్రవాహంతో వెళ్తుంది కదా, ఆ దాని వలన ఆ కొన్ని ఆకులు ఆమె నోటిలో కూడా వస్తే ఆమె వాటిని చక్కగా నమిలి రసాన్ని అక్కడ నమలడం వల్ల రసం తయారయ్యి అక్కడ ఏర్పడింది, సోమరసం ఏర్పడింది అనమాట. ఆ సోమరసం ఏర్పడితే అప్పుడే అదృష్ట విశేషమా అన్నట్లుగా ఆ సోమరసం అంటే ఎంతో ప్రీతి చెందేటువంటి ఇంద్రుడు రథం మీద ఆ ఆకాశ మార్గంలో వెళ్తున్నాడట. వెళ్తున్నప్పుడు ఈ సోమరసం అనేటువంటిది ఈ యొక్క ఇంద్రుని యొక్క రథానికి తగిలి ఆయన ఒకసారి ఆగి ఈ సోమరసాన్ని ఏర్పరిచింది ఎవరిక్కడా అని చూస్తే, ఇదిగో ఈ అవల బ్రహ్మవాదిని, ఆమె ఇక్కడ ప్రాణరక్షణ కోసము ఉండి ఆ లతను పట్టుకుని ఆ లత ద్వారా రక్షింపబడి ఆ సోమరసాన్ని దంతాల ద్వారా నమిలి నమిలి తయారు చేస్తుంది అనమాట. ఇది ఇంద్రుడికి అవసరం కదా, ఇష్టము కదా ఈ సోమలత అని భావించి ఇంద్రుడి కోసమా అన్నట్లుగా ఆలోచన చేసి చేస్తుంది. అది ఎప్పుడైతే ఇంద్రరథాన్ని తగిలిందో ఆ ఇంద్ర రథం యొక్క కాడి నుండి ఈ చుక్కలు పడడము, ఆ చుక్కలు పడ్డాయట. ఎవరి మీద పడ్డాయి ఆ చుక్కలు? మరలా తిరిగి ఈ యొక్క అపాల అంటే ఈ బ్రహ్మవాదిని. అపాల అని ఎందుకన్నారంటే ఎవరూ పాలించనిది, అంటే ఏ మగవాడు తనను వివాహం చేసుకుని తనను పాలింపలేదు కనుక అపాల అని కూడా ఆమెకు పేరు అనమాట. ఆ అపాల బ్రహ్మవాదిని యొక్క పైన ఎప్పుడైతే ఇంద్రుడి ద్వారా ఈ సోమరసము చుక్కలు పడ్డాయో అదేవిధంగా ఇంద్రుడి కాడి నుండి జలము కూడా పడింది అని చెబుతారనమాట. పడిందో అప్పుడు ఈమె తేజోమూర్తి ఆమెకున్నటువంటి ఆ శ్వేతరోగము పోయి చక్కని సౌందర్యము వచ్చి వివాహానికి యోగ్యురాలయ్యిందట. అందుకనే ఈ వివాహానికి యోగ్యులు అవ్వాలనేటువంటి స్త్రీమూర్తులు అందరూ కూడా కన్యల వివాహం ఆలస్యమవుతున్న వారు ఇంద్రుడిని ప్రార్థించడం ద్వారా ఈ వారు తేజోమూర్తులై వివాహానికి అధికారాన్ని సాధిస్తారు అని మనకి చెబుతారు. అందుకని ఇక్కడ ఈ కాడి నీళ్లు పోయుట అనేటువంటి ఒక దానికి గుర్తుగా అప్పటి నుండి ఈ వివాహాల్లో ఈ కార్యక్రమాన్ని చేస్తారు. అదేవిధంగా ముందుగా చెప్పుకున్న యోక్త్రబంధనం అనే దర్పణతో చూచినటువంటి ఒక త్రాడుని కూడా కడతారు. ఇటువంటివన్నీ అయిన తర్వాత ఇప్పుడు సాధారణంగా ఈ బెల్లం జీలకర్ర అయిన తర్వాత ఈ తంతులు కొన్ని కొన్ని ఆచారాలు సంప్రదాయాలు కలిగిన వారిని ఆచరించి ఇక్కడ చేసి ఇటువంటిది. ఇక తర్వాత మాంగళ్య ధారణ కార్యక్రమం దగ్గరికి మనం వచ్చాం. ఈ మాంగళ్య ధారణ చేయటానికి ముందు ఆ మాంగళ్యాలని పూజిస్తారు. అంటే ఈ ఆదిపరాశక్తి త్రిమాత స్వరూపులైనటువంటి ఆ అమ్మలని, ఆదిపరాశక్తి దేవతల్ని, త్రిమాతల్ని కూడా ఆ మంగళసూత్రంలోకి ఆవాహన చేస్తారన్నమాట. అదొక బంగారపు ముద్దగానే మనం భావించాలి అప్పటి వరకు. కానీ ఎప్పుడైతే ఆ బంగారములోకి ఈ త్రిమాతల్ని ఆవాహన చేశారో, ఆ అమ్మవారిని ఆవాహన చేశారో, ఆ అమ్మవారి శక్తి ద్వారా అది అప్పుడు శుభములు చేకూర్చేది, సౌభాగ్యాన్ని ఇచ్చేటువంటి శక్తివంతమైనటువంటిది అవుతుంది. అది మంగళసూత్రము. 9 పోగులు దారముతో ఈ సూత్రాన్ని తయారు చేస్తారు. వీటిని తాళిబొట్టులు అని కూడా అంటారు. సాధారణంగా ఇవి ఒకటి పుట్టింటి నుండి మరొకటి అత్తింటి నుండి తయారు చేయించి అక్కడ ఉంచి వరుడు చేత ధరింపచేస్తారు. వరుడు అప్పుడు సామాన్యంగా మనందరికీ ప్రసిద్ధి చెందినటువంటి శ్లోకమే అది. మాంగళ్య తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. ఓ సౌభాగ్యవతి, మమ జీవన హేతునా, ఇదిగో నా జీవితానికి కారణమైనట్లుగా, నా జీవితానికి ఉద్ధరించుకోవడానికి అన్నట్లుగా ఈ యొక్క మాంగళ్యం అనేటువంటి తంతు నేను ఈ మాంగళ్యాన్ని నీ కంఠమునందు నేను బంధింప చేస్తున్నాను. కనుక ఇది ధరించి నీవు దీర్ఘకాలము కూడా 100 సంవత్సరాలు కూడా సౌభాగ్యవతిగా వర్ధిల్లు, నాతో నీవు సహజీవనము చేయి అని అన్నట్లుగా అని అంటూ ఈ వరుడు ఆ మాంగళ్యాన్ని ఆమె మెడలో కడతారనమాట. కట్టి 3 ముళ్ళు వేస్తారు. ఈ మాంగళ్యములు 2 ఆమె హృదయ భాగంలో హృదయసీమలో ఉంటాయి. ఈ కంఠము ముందు 3 ముళ్ళుని వేస్తాడనమాట ఆయన. ఈ 3 ముళ్ళు ఏమిటి అని అంటే నా మూడు ముళ్ళతోనూ అనేక అర్థాలు చెప్తారు. సత్వ రజ తమో గుణాలతో వాటిని జయిస్తున్నాను అన్నట్లుగా ఆ మూడు ముళ్ళు వేయడము. ధర్మార్థ కామ మోక్షాలకు ఇదిగో ఇదే నాకు ఈ మాంగళ్య కార్యక్రమం ద్వారానే నేను సాధిస్తాను అన్నట్లుగా ఆ మూడు ముళ్ళు. అదేవిధంగా త్రిమూర్తుల యొక్క అనుగ్రహం మనకు కలగాలి అన్నట్లుగా ఆ మూడు ముళ్ళు. ముల్లోకాలలో మనం ఈ విధంగా సుఖముగా ఉండాలి అన్నట్లుగా ఆ మూడు ముళ్ళు ఉంటాయన్నమాట. అదిగో మంగళ సూత్రములు రెండు, ఆ రెండు నిరంతరము స్త్రీ వక్షస్థలం పైన ఉండి తెలియచేస్తూ ఉంటుంది. అమ్మా, నీకు పుట్టింటి గౌరవానికి అత్తింటి గౌరవానికి భంగం కలగకుండా నిరంతరంగా నీవు ఉండాలి అని తెలియచేయడానికి పుట్టింటి అత్తింటి గౌరవాలకు ప్రతీకగా ఆ రెండు మనకి నిరంతరం కనిపిస్తూ ఉంటుంది. స్త్రీ హృదయమునందు ఆమెకి అది బాధ్యతగా పుట్టింటి అత్తింటి గౌరవము. అలాగే ఈ హృదయమునందు ఉండడంలో ఈ హృదయంలోనే జీవాత్మ పరమాత్మ ఉన్నారు. మన పరమార్థ లక్ష్యాన్ని కూడా తెలియచేయడానికి అన్నట్లుగా ఈ జీవాత్మ పరమాత్మలకు ప్రతిరూపకంగా మంగళసూత్రాలు మనకి స్త్రీ హృదయమునందు ఉండి ఇది జీవదేవ సంయోగానికి ప్రతీకగా కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. ఆ మంగళసూత్రములు ఆ రెండు కూడా ఆ భర్త యొక్క ప్రతిరూపాలట. ఆ రెండు సూత్రాలే వారి కలిగేటువంటి సంతానానికి మరియు ఈ భర్తకి ప్రతిరూపకంగా, అంటే సంతాన పోషణార్థము, భర్తకి భోగ్యార్థము అన్నట్లుగా రెండు సూత్రాలు కూడా కనబడతాయి. ఈ మూడు ముళ్ళే భర్త స్థూల సూక్ష్మ శరీరాలన్నింటినీ కూడా, కారణ శరీరాలు మూడు ఉంటాయి, స్థూల సూక్ష్మ కారణ శరీరాలని. ఆ మూడు శరీరాలని నేను బంధిస్తున్నాను. అందుకే భర్త స్థూల శరీరం ఇక్కడ పోయినప్పటికీ కూడా ఆ స్త్రీకి ఆయనే భర్త అవుతారు. ఎందుకంటే ఆయన సూక్ష్మ శరీరంతోనూ కారణ శరీరాలతోనూ పైలోకాల్లో ఉంటారు కనుక ఈ మూడు శరీరాల ప్రకారంగా నీకు ఈ మూడు ముళ్ళు వేస్తున్నాను అన్నట్లుగా ఆ మూడు ముళ్ళు వేస్తూ ఉంటారన్నమాట. ఈ విధంగా వరుడు ఈ మాట చెప్పి ఆ వధువు యొక్క కంఠమునందు మాంగళ్యాన్ని ధరింపచేస్తారు. ఈ మాంగళ్యముతో ఈ విధంగా దీన్నే తాలిబొట్లు అని అంటారు. సంప్రదాయాన్ని బట్టి ఒక్కొక్క దేశీయ ఆచార ప్రకారంగా కొంతమంది దీన్ని గుండ్రంగా, మరికొంతమంది దీన్ని మరొక నిలువుగా ఉండేటువంటి పువ్వు వలె, ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క సంప్రదాయబద్ధంగా చేస్తున్నప్పటికీ కూడా ఈ తాళి అనేటువంటిది ఒక స్త్రీ యొక్క వివాహమైనదా లేనిదా అనే దానికి ప్రతీకగా మనకి ఇప్పటికీ గుర్తు ఉంటుందన్నమాట. ఈ యొక్క మంగళసూత్రములు మరొక కోణంలో కూడా దీనికి పెద్దలు ఆవిష్కరిస్తారు. ఆ రెండు కూడా భర్త యొక్క ప్రతిరూపకాలుగా వారి యొక్క స్వరూపంగా భావన చేసి హృదయములో, నా హృదయములో భర్త యొక్క పాదములు ఉన్నవి, భర్త యొక్క స్వరూపం ఉన్నది అని భావన చేస్తారట. ఆ భర్త యొక్క అనురాగానికి, ప్రేమానురాగానికి ప్రతిరూపకంగా ఆ యొక్క సూత్రాలు ఉన్నటువంటి తాడు ప్రేమయే తాడుగా ఈ భర్తయే భర్త దానితో బంధించి ప్రేమ తాడుతో బంధించినట్లుగా ఆ మూడు ముళ్ళు కూడా వేసి తన యొక్క ప్రేమతో బందీ వేసినట్లుగా కూడా భావిస్తారు ఈ మంగళసూత్రమునందు. ఇది ఈ మాంగళ్య ధారలో ఉండేటువంటి అపురూపమైనటువంటి సన్నివేశము. ఇది ఈ స్త్రీ పురుషులకు వివాహమైనది అని చెప్పడానికి ఈ తాళి కట్టుటే ప్రధానమైనటువంటి ఘట్టంగా కూడా కొందరు భావిస్తారు. జై శ్రీమన్నారాయణ.